హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అందరు బాగున్నారా నేనైతే చాలా బాగున్నానండి హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అందరు బాగున్నారా నేను హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్ అందరూ పదివేల టైరు ఇంకా ఏమో బోతులు మోటి ఇచ్చాడు ఎవరు దొడ్డు కొత్తారా బాబు ఎక్కడికి వెళ్ళాలంటే వెనకాల ప్లాంటేషన్ లో ఉన్నాయి దానికి ఎంత కూర్చోంటాడు అలాంటి రకం ఇది నేను తిరుగుతున్న ఏరియాస్ కి ఎక్కువ ఫారినర్స్ వస్తున్నారండి వీళ్ళు ఏంటో బాబు ఇలా ఉంది ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేస్తున్నారు ఎక్కడ పడితే ఇది చేసేస్తున్నారు అన్న ఫీలింగ్ రాకూడదు కదా వాళ్ళకి వీడియో ఎలా కనిపించిందో ఫుల్ గా చూసి వెల్కమ్ బ్యాక్ మై లైఫ్ స్టోరీస్ మన లో ఫుల్ వీడియో పెట్టి ఛానల్ అయిపోయిందండి మనం ఈ వేళ బెంగళూరు నుంచి రామేశ్వరం వరకు వెళ్ళబోతున్నామండి ఇది మొత్తం సెవెన్ డేస్ ట్రిప్ అండి మీకు పది పదిహేను నిమిషాల్లో చెప్పడానికి ట్రై చేస్తా ఫస్ట్ బెంగళూరు నుంచి మైసూర్ అయితే వెళ్ళబోతున్నామండి నూట యాభై అయితే వస్తుంది ముందుగా కొత్తగా పెట్టిన వింటేజ్ కార్ కలెక్షన్ చూడడానికి అయితే వచ్చామండి పేరు గుర్తు పెట్టుకోండి పయానా ఇది మైసూర్ ఊర్లోకి వెళ్ళకుండానే ఉంది అసలు వింటేజ్ కలెక్షన్ అంటే ఏంటి మన తాతల తాతల కాలం నాటి కార్లు బస్సులు ఉంటాయి కదండి అయ్యే ఫర్ హెడ్ వచ్చేసి లోపల టికెట్ యాభై రూపాయలు అంటే లోపల ఏమున్నాయో చూడాలని చూడాలని ఎంట్రన్స్ లోని తాతగారు వింటేజ్ కార్ ఉంది ఇది గేట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత అండి ఎంటర్ అయిన నుంచి ఇంక ఎగ్జిట్ అయ్యే వరకు కూడా ఉండవు ఆ రేంజ్ కలక్షన్ అయితే ఉన్నాయండి లోపల ఇక్కడ ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదండి మనం ఇంకా రామేశ్వరం వరకు వెళ్ళాలి దీనికోసం డీటెయిల్ గా వీడియో కావాలని మీరు కమెంట్ చేస్తే కంపల్సరీ ఫుల్ లెంత్ వీడియో చేస్తానండి నేను చూసింది చిన్న చిన్న ముక్కల కింద యాడ్ చేసేస్తాను నెక్స్ట్ మొన్నార వెళ్ళిపోదాం ఇలాంటి వింటేజ్ కలెక్షన్స్ నేను ఎప్పుడు చూడలేదు అని అనుకుంటే ఎప్పుడైనా సరే ఒకసారి విజిట్ చేయండి నిజంగా నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటది మీకు ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎయిటీస్ టాక్సీలు నేను టీవీలో చూడడం తప్ప లైవ్ లో ఇదే చూడడం ఆ ట్యాక్సీని అయితే దగ్గరగా చూస్తుంటే లక్క పెడతా ఉందండి అంతే కదండి నైన్టీస్ ట్వంటీ ఫైవ్ మోడల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఉన్న ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటే వెళ్తే ఈ వీడియోలు ఎంత సరిపోదండి బాబు మైసూర్ లో వీడియోలు చేశాను లాస్ట్ లో కార్డు లూజ్ చూడు మైసూర్ నుంచి మునార్ వచ్చేసి మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉందండి ఎయిట్ అవర్స్ పైన పడుతుందండి జర్నీ ఘాట్ సెక్షన్ ఆ రేంజ్ లో అయితే ఉంటదండి అరవై స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళలేరు మీరు మొన్నార్ వెళ్ళాలంటే కంపల్సరీ ఎక్స్పీరియన్స్ డే ఉండాలండి తేడాలు వస్తే కొండ మీద ఉండాలి కొండ కింద ఉంటాం ట్రిప్ అంతా అడుగు మధ్యలోనే జరుగుద్దండి తమిళనాడు కేరళ బార్డర్లు అయితే టచ్ చేసుకుంటూ వెళ్తాం ఈ ఫారెస్ట్ లో రెండు మూడు టోల్స్ అయితే తగులుతాయి ఫిఫ్టీ రూపీస్ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు ఫారెస్ట్ మెయింటెనెన్స్ కోసం అయితే తీసుకుంటున్నారండి దారిలో వెళ్తుంటే కస్టమర్ ఈ లొకేషన్ చూసి ఇక్కడ ఆపేమన్నారు నిజంగా లొకేషన్ అయితే అదిరిపోయింది కదండి ఇది అయితే ఈ ఫారెస్ట్ మధ్యలోనే ఉందండి ఇక్కడ హోటల్ అయితే ఉందండి హోటల్ లో బోన్ చేసి అనేది బయలుదేరిపోతాం ఎండాకాలం స్టార్ట్ అయితే ఈ చెట్లు ఈ రంగి ఇలా వస్తాయిటండి అది ఏ చెట్టు నాకు తెలియదు మీకు తెలిస్తే కామెంట్ చేయండి అర్ధరాత్రి ఏడు ఏడు ఉన్నకండి ఇంకొక త్రీ అవర్స్ లో వెళ్ళిపోతాం అనగా టైర్ ప్యాచ్ పెట్టేసిందండి పెద్ద ఐరన్ మొక్క అయితే సెంటర్ లో దిగిపోయిందండి ఆ టైర్ కాస్ట్ వచ్చేసి అండి నేనైతే ఇంకా అది పనిచేదని అనుకున్నాను అది ఏమైంది అన్నది ముందు ముందు చెప్పుకున్నాను ముందున్న స్టెప్ ని వేసుకుని హోటల్కి అయితే వెళ్ళిపోతాం రెండు టైం అయితే పన్నెండు అవుతుందండి ప్రజెంట్ వచ్చాను ఇప్పుడే వచ్చాను పరిసరంగా అనబట్టదు పొద్దున్న ప్రజెంట్ అయితే వచ్చానండి చాలా లేట్ అయిపోయింది పొడుకోవాలి మళ్ళీ పొద్దున్నే తిరగలంట చీకట్లేదా ఏం చీవించలేకపోయినా గుడ్ నైట్ రేపు అందాలండి ది నెక్స్ట్ ఈ పెట్ట అరుపులతో అయితే మన డే స్టార్ట్ అయింది ఈ పెట్టగా నాకు ఎటువంటి సంబంధం లేదు నా పక్క వచ్చి చెప్పి వీడియో తీసాను అంతే ఇదేం చేసింది నా ముఖం మీద ఎరిగేసిపోయింది అబ్బాబ్ నిజంగా ఇంత అద్భుతాన్ని రాత్రి చీకట్లో దాటుకుంటూ వచ్చానా అని అనిపించింది అండి పొద్దున్న లేచి చూడగానే నిజంగా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ అండి ఇది నేను వీడియోలో చేపిస్తాను దానికన్నా లైవ్ చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ ఏవేరండి అల్లి ఆ సన్ రైజ్ అవడం అది అంతా ఒక అద్భుతం అండి మన్నూరులో మేము వచ్చిన రిసార్ట్ అయితే ఇదే అండి అంట ఊరు ఏదో మనకు రావట్లేదు మీరు చదువుకోండి ఆ రిసార్ట్ బాగున్నా సరే నేను బాగాలేదని చెప్తాను ఎందుకంటే బెంగుళూరు నుంచి నేను ఈ కస్టమర్ని తీసుకొస్తే ఈ మినిమంలో మినిము నాకు ఫుడ్ అన్న పెట్టాలి అది కూడా పెట్టట్లే ఇక బాత్రూమ్ ఒకటి ఇచ్చాడు అది కూడా ఇవ్వకపోతే ఏ దొడ్డుకు బాబు ఎక్కడికి వెళ్ళాలంటే వెనకాల ప్లాంటేషన్లు ఉన్నాయి దానికి ఎంత కూర్చోంటాడుగా అలాంటి రకం ఇది ఇంత పెద్ద హోటల్ ఉంది డ్రైవర్కి మేము ఏం తినేస్తామండి తెల్లన్న మా పప్పు వేస్తే తినేస్తాం అలా మీ కస్టమర్ని తీసుకొస్తున్నాం కదా ఇక్కడ మూడు రోజులు స్టే అండి ఏదన్నా వెళ్ళాలంటే ఏడు కిలోమీటర్ల దూరం వెళ్ళాలి అన్ని కొండలెక్కలు దిగాలి ఉండడానికి రూమ్ ఇచ్చాడు వెళ్ళడానికి బాత్రూమ్ ఇచ్చాడు పడుకోడానికి బెడ్రూమ్ ఇవ్వకపోయినా పర్లేదండి మూడు పూట్ల భోజనం పెడితే డ్రైవర్ ఎంత సంతోషిస్తాడండి సరిలే మనం ఇక్కడ ఎంతరిసినాడికి ఏం వినపడుతుంది కదా కొన్ని చోట్ల డ్రైవర్ పరిస్థితి తింతి అసలు మునార్ ఎలా ఉందంటే ఒక పాట పాడి వినిపిస్తాను వినండి ఒక్కసారన్నా రావాలండి అలాంటి ప్లేసులకి ఇంకా పాటలు ఎక్కువ పెట్టామనుకో నాకు యూట్యూబ్ కాపీ రైట్ క్లెయిమ్ వేస్తాడు మరి పాటలు ఇక్కడితో సమాప్తం ఇన్ఫర్మేషన్ కోసం సంప్రదించండి ఎమ్మెల్యే లాగారు అండ్ ఇప్పుడు మున్నార్ వచ్చేసాం మున్నార్ వచ్చేసి కేరళలో ఉంది తర్వాత మధురై వెళ్ళబోతున్నాం మధురై తర్వాత రామేశ్వరం రామేశ్వరం మీ అందరికీ తెలిసే ఉంటుంది శ్రీలంక ఉంది కదా శ్రీలంక బోర్డర్ మన కింద మ్యాప్ లోస్ట్ ఉంటుంది కదా అక్కడికి అయితే వెళ్ళబోతున్నాం వెదర్ ఎలా ఉందంటే చిల్లు మన ఇంకా ఈ పాటికి మీరు నాకు తెలిసి మనకి ఈ పాటికి అక్కడ ఆల్రెడీ ఎండలు స్టార్ట్ అయిపోయి ఉంటాయి ఇక్కడ అయితే ఇంకా బీభత్సమైన చలి చలిసేస్తుంది అంత కొండ ప్రాంతం అండి కొండలు ఎక్కడాలో దిగడాలో కొండల మీద ట్రిప్పులు వేయాలి ఎంజాయ్ చేయాలి వ్యూ పాయింట్స్ అయ్యి ఎంజాయ్ చేసుకుంటా రావాలి అనుకుంటే ఒకసారి మొన్న వచ్చేయండి ఇక్కడ ఎక్కువగా టీ ప్లాంటేషన్స్ ఎక్కువ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి అనుకుంటా టీ మన టీకి సంబంధించి టీ పొడి అది వస్తుంది కదండి అదంతా ఇక్కడే ఇండియాలోనే అతిపెద్ద టీ ప్లాంటేషన్స్ రావట్లేదా సారీ ఇండియాలోనే అతిపెద్ద టీ ప్లాంటేషన్ అయితే ఇక్కడే ఉందటండి ఒక రెండు అంత ఇక్కడే రెండు రోజుల తర్వాత మధురై వెళ్తాం మధురై నుంచి అలా రామేశ్వరం సమాచారం మా ఊళ్ళు ఎక్కువగా తిరిగిన లో మాత్రమే చూపించగలండి సన్మూన్ బోటింగ్ అయితే వచ్చారండి ఇది ఎక్కడ ఉందంటే కి పదిహేడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉందండి మట్టు పెట్టి అనే ఒక లేక్ ఇప్పుడు మీరు చూస్తున్న లేక్ లోనే బోటింగ్ ఉంటుందండి లేక్ ఎంత బాగుంది కదా రైడింగ్ ఇంకా బాగుంటదట రైడ్ పూర్తి అవడానికి టూ అవర్స్ పడదని చెప్పారండి మన టైర్ ఏమన్నా రిపేర్ అవుద్దేమో అని చెప్పేసి నేను మొన్నార అయితే మళ్ళీ రిటర్న్ వచ్చాను మా ఓనర్ కు ఫోన్ చేసి అన్న ఇలా టైర్ అయిపోయిందని చెప్తే ఏ ఓనర్ అయినా నీ నిర్లక్ష్యం వల్ల జరిగింది జరిగిందని చెప్పేసి అంటారు మా ఓనర్ అయితే ఆ స్టెప్ ని వేసుకుని వచ్చాయి బెంగళూరులో కొత్త టైర్ వేసుకుందాం అని చెప్పేసి అన్నాడు నేను మనసులో ఒకటి అనుకున్నా నువ్వు వేరయ్యా మొన్న సెంటర్ కి అయితే వచ్చానండి లో టైర్ ప్యాచ్ ఎవరు బాగా ఎత్తారని అడిగితే ఇప్పుడు జీవిస్తున్న వ్యాన్ అయితే వెళ్ళమన్నారండి ఖచ్చితంగా ఈ టైర్ దేనికి పని చేయదు అని అంటాడు అనుకున్నాను షోరూమ్ లో కూడా ఇంత నీట్ గా అయితే చేరండి అంత బాగా ప్యాచ్ అన్న మన టైర్ లో దిగిన వెనపకడ్డి అయితే ఇదే ప్యాచికి వాడిన మెటీరియల్ అయితే ఇదే మా ఓనర్ కు పదివేలు అనుకున్నాను ఈ అన్న అయితే ఫైవ్ హండ్రెడ్ లో కవర్ చేస్తాడు దాన్ని లేక ట్రిప్ పూర్తయిన తర్వాత టీ ప్లాంటేషన్ నుంచి వచ్చే పత్తిని టీ పొడిగా మార్చే ఫ్యాక్టరీ కైతే వచ్చామండి కంపెనీ పేరు వచ్చేసి రీపిల్ టీ అంటండి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి మీరు ఎప్పుడైనా తాగుంటే ఆ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఇక్కడ మీరు చూసుకోవచ్చు మసాలా టీ గ్రీన్ టీ అని చెప్పేసి రకరకాల పేర్లు ఇట్టి అమ్మేత్తారు నేను మామూలు టీ తాగని నాకైతే బానే అనిపించింది ఆ ఫ్యాక్టరీ పక్కన ఉన్న లొకేషన్లు చూసుకుంటూ ఆ టీ తాగుతుంటే నేను చెప్పలేను మరి మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తే తెలుస్తుంది ఇక్కడ ఇంకా జిప్ లైన్ జీప్ రైడ్ వాటర్ ఫాల్స్ అని ఇలా ఎన్నో లొకేషన్లు ఉన్నాయండి డబుల్ డెక్కర్ ఓపెన్ గ్లాస్ బస్ కూడా ఉందండి అప్పర్ బెత్త కాస్ట్ ఎక్కువ లోయర్ బెత్త కాస్ట్ తక్కువ ఉంటాండి ఎప్పుడైనా వస్తే ఇది కూడా మిస్ అవ్వకుండా ఎక్కండి మరి నిజంగా మర్చిపోలేని మెమరీస్ అండి ఇవన్నీ మొన్నార్లో టూ డేస్ అండి ఫుల్ ఎంజాయ్ చేసా పదండి బండి శుభ్రం చేసుకుని మధురై నెక్స్ట్ ఇప్పుడు లాగే బండి శుభ్రం చేసుకుని కస్టమర్ రాకముందే మనం టిప్ టాప్ గా రెడీ అయిపోయి బయటే ఉన్న ఇరాని చాయ్ లో బ్లాక్ టీ అవుట్ తాగి ఫుల్ గా చార్జింగ్ ఎక్కిన ఫోన్ లాగా అయితే మనం రెడీ అయిపోయి కస్టమర్ అయితే బయలుదేరానండి కస్టమర్ సెవెన్ థర్టీకి అండి ఎగ్జాక్ట్ టైం కి అయితే ఎక్కేశారు డైరెక్ట్ మధురైలో కలుసుకుందాం ఈ టైం లెప్సే संजय जैन నుంచి మధురైకి నూట అరవై కిలోమీటర్లు వస్తుందండి ఫోర్ అవర్స్ జర్నీ మధురై వచ్చేసి తమిళనాడులో ఉంది పన్నెండు పన్నెండున్నరకు అయితే మధురై రీచ్ అయిపోయామండి మా ఊళ్ళు పక్కన ఉన్న దాబాలో టిఫిన్ తింటానంటే ఆపానండి మధురైలో మీనాక్ష అమ్మ గుడి ఎంత మందికి అయితే తెలుసు కమెంట్ చేయండి అతి పురాతనమైన టెంపుల్ ఏటండీ అది నేను అసలు లోపలికి వెళ్దాం అనుకున్నానండి కస్టమర్ ని దింపి పార్కింగ్ లో పెట్టడానికి నేను ఎన్ని తిప్పలు పడ్డానంటే అన్ని తిప్పలు పడ్డానండి అసలు పార్కింగే లేదండి అక్కడ మీరు అక్కడ చూస్తున్నారు కదా అదే మధురై మీనాక్షి టెంపుల్ గుడి అండి ఇందాక నుంచి ఆ టెంపుల్ చుట్టూ తిరుగుతున్నాడు చెప్తే నమ్మరు అసలు పార్కింగ్ దొరకట్లేదండి అండి గింజుకుంటున్నాను ఇందాక నుంచి గుడి చుట్టు ఇందాక నుంచి ఇలాగే తిరుగుతున్నాడు అసలు ప్లేస్ పక్కన ఎక్కడా పెట్టుకోవడం కూడా ప్లేస్ లేదు మరి ఎలా వస్తున్నారో ఎక్కడ పెడుతున్నారో ఎక్కడ పార్కింగ్ చేస్తున్నారో తెలియదు ఇక్కడ ఏదో ఉందండి వేటు పార్క్ చూద్దాం కదా దొరుకుద్దేమేమన్నా పార్కింగ్ మీనాక్షి అమ్మ కొంచెం పార్కింగ్ చూపించమ్మా ఇదేదో పార్కింగ్ లాగే ఉందండి ఎదరు దొరికినట్టే మరి పార్కింగ్ చేసి మళ్ళీ కలుద్దాం బాయ్ మీరు చెప్తే నమ్మరండి అలా పార్క్ చేసి అలా లోపలికి వెళ్దాం అని అనుకుంటున్నాను కస్టమర్ ఫోన్ చేసి అయిపోయింది వచ్చే అన్నారండి అలా ఉంటది మరి సర్లే ఏం చేస్తాం అమ్మ అయితే లోపలికి ఇవ్వలేదు బయట నుంచి మన ఫ్యామిలీ అంతా బాగుండాలని చెప్పేసి దండం పెట్టుకుని బయలుదేరిపోయాం మరి రామేశ్వరం అదే రోజు అయితే బయలుదేరిపోయామండి మధురై నుంచి రామేశ్వరం నూట డెబ్బై కిలోమీటర్లు అయితే వచ్చిందండి జర్నీ సమయం వచ్చేసి మూడున్నర గంటలైతే పట్టిందండి మున్నారలో ఉన్న సేపు టెంపరేచర్ బానే ఉందండి ఎప్పుడైతే తమిళనాడు బోర్డర్ స్టార్ట్ అయిందో టెంపరేచర్ అనేది థర్టీ ఫైవ్ థర్టీ టూ అలాగా స్టార్ట్ అయిపోయిందండి మీరు చూసుకోవచ్చు ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ కల్లా వచ్చేసామండి కస్టమర్స్ బుక్ చేసుకుని బొకడా లోకి అయితే వచ్చామండి బొకడా అని అంటే ఈ కూడా డ్రైవర్స్ ఫుడ్ ఎట్టడంట పిల్లల స్కూల్ అయిపోయినట్టు ఉందండి అప్పుడే వస్తున్నారు క్యూట్ గా అనిపించి వీడియో తీసే అంతే ఈవేళ నైట్ కి రెస్ట్ తీసుకుని రామేశ్వరం నుంచి ధనిష్కోటి వరకు తిరుగుదాం మార్నింగ్ కలిద్దాం మరి నెక్స్ట్ రామేశ్వరం వచ్చినప్పుడు నుంచి ఈ బ్రిడ్జ్ ఎప్పుడు ఎక్కుతాం ఈ లొకేషన్ ఎప్పుడు చూద్దాం అని చెప్పి ఆరాటంతో ఆశతో రాత్రి నిద్ర కూడా సరిగా పట్టలేదండి నిజంగా తర్వాత ఈ ప్లేస్ లో ఆగి ఆ లొకేషన్ చూస్తుంటే అది వర్ణించలేనండి అంత అద్భుతంగా అయితే ఉంది ఇప్పుడు మీరు చూసేది పంబన్ బ్రిడ్జ్ అండి రామేశ్వరంలో ఇది ఒకటి ఫేమస్ ఇటు పక్క నుంచి ట్రైన్ వస్తుంటే ఇటు పక్క నుంచి షిప్ లు కూడా వెళ్తుంటాయి అండి ఈ బ్రిడ్జ్ కి పెద్ద చరిత్ర ఉందండి బాబు ఇక్కడ చూస్తున్న బ్రిడ్జ్ వర్టికల్ గా ఓపెన్ అవుతుంది అంటే ఏదన్నా పెద్ద షిప్ వస్తున్నప్పుడు ఆటోమేటిక్ గా డోర్ అదే సారీ ఆ బ్రిడ్జ్ అనేది అలా పైకి లెగిస్తుంది అన్నమాట ఇది ఒక అద్భుతం వెళ్ళిపోదాం కుదిరితే శ్రీలంక ఇదిగొంటే వెళ్ళిపోదు టూ మూవీ మంది చూసారండి లాస్ట్ క్లైమాక్స్ తీసారు మరి ఆ బోట్లన్నీ ఎక్కడ ఉన్నాయి మరి చూసుకోవచ్చు ఆ పంబన్ బ్రిడ్జ్ దగ్గర అయిపోయిన తర్వాత కోటి ఇండియన్ ఎండింగ్ పాయింట్ కి అయితే అన్నారండి అంతకన్నా ముందు శ్రీరాముడు కట్టించిన ఆ బ్రిడ్జ్ తాలూకు రాళ్ళు అయితే ఏవో ఉన్నాయట అండి ఆ టెంపుల్ కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ అయితే అదే అండి గుడికి వెళ్ళాను గానీ ఆ వీడియో తీయడానికి అయితే అవ్వాల రామేశ్వరం నుంచి కోటి వచ్చేసి పదమూడు కిలోమీటర్లు ఉందండి ఇప్పుడు మీరు చూసేదే కోటి లాస్ట్ ఎండింగ్ పాయింట్ మాట ఇండియాకి ఇక్కడ నుంచి పది పదిహేను కిలోమీటర్లు వెళ్తే శ్రీలంక బోర్డర్ కూడా వచ్చేస్తుంది చూద్దాం ఇక్కడ నుంచి ఏమైనా బోర్డర్ కనబడుతుందేమో శ్రీలంక బోర్డర్ అనేది కనిపించట్లేదండి ఇక్కడ పెద్ద పెద్ద స్కోప్ స్కోప్ ఉంటుంది కదా మైక్రోస్కోప్ స్కోప్ ఉంటారు కదా స్కోప్ లో అయితే జనాలు చేయబడుతున్నారండి అక్కడ నుంచి బోర్డర్ కనిపించట్లే అది స్కోప్ పెట్టి క్యాష్ చేసుకుంటున్నారు అనమాట అసలు ఏం కనిపించట్లే వాళ్ళు చూసిన యాంగిల్ లోనే పెట్టను చూడండి మినిమం లో మినిమం నా దగ్గర ఉన్న జూమ్ అంతా కూడా ఇసే ఏం కనిపించట్లే మీరు చూసుకోవచ్చు ఇదే మన ఇండియాకి లాస్ట్ బార్డర్ అన్నమాట ఇది కన్యాకుమారి కూడా లాస్ట్ బోర్డరు చూసుకుంటే మీరు శ్రీలంక సముద్రమే ఎండింగ్ ఇక్కడ ఉన్న ఎంజాయ్ పండగ ఎక్కడో కోవైట్ లో సాయిగా అవ్వకాసుకుని నేను ఇండియాలో ఉన్న టూరిజం స్పాట్స్ అన్ని తిరిగేస్తున్నానండి నాకైతే చాలా ఆనందంగా ఉంది ప్రస్తుతాన్ని సౌత్ ఇండియా కవర్ చేసుకుంటే తిరిగేస్తున్నా నార్త్ లో కూడా మంచి మంచి బేరాలు పడితే అలా పైకి కూడా ఇల్లు వచ్చేస్తాను బెంగళూరు లో క్యాబ్ డ్రైవర్ గా పని చేయడం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది కష్టం ఉంది కానీ దానికన్నా హ్యాపీనెస్ ఎక్కువ ఉంది కోవైట్ లో ఉంటే ఎంత హ్యాపీగా ఉండేవాడిని అయితే కాదు ఇండియాలో నాకు నచ్చిన పని చేస్తూ నేను చాలా హ్యాపీగా ఉన్నాను నా స్టైల్లో నేను ఒకటి చెప్పగలను అండి ఇష్టమైన పనిలో కష్టంగా ఉన్నా హ్యాపీగా ఉండగలం అదే నీకు ఇష్టం లేని పనిలో నువ్వు ఎంత గింజుకుని పని చేసినా ఆ హ్యాపీనెస్ ఉండదండి కోటిలో నేను చూసిన అద్భుతాలని టైమ్ లాబ్స్ లో బంధించా చూడండి చూడండి ఇప్పటి వరకు చూసిన వ్యూ పాయింట్స్ అన్ని ఎంత బాగున్నాయి ఇలాంటి అందమైన ప్లేసుల్లో కూడా మనం ఇలా చెత్త చెత్త చేస్తే మన కంట్రీ ఫారినర్స్ వస్తున్నారు అవి వచ్చినోళ్ళు అన్ని చూస్తే ఏమనుకుంటారండి అంటే మిమ్మల్ని అంత ఎడ్యుకేట్ చేసి అంత పెద్ద అయితే కాదండి ఇలా ఈ చెత్త పాడేసి చెత్తన గొడుగులకి అయితే చెప్పగలను మీరు తినడానికి ఏదో చెత్త తెచ్చుకుంటారు కదా ఆ తెచ్చుకున్న చెత్తనే మీ కారులోనే మళ్ళీ రిటర్న్ పట్టుకెళ్ళిపోయి ఎక్కడో చెత్త బుట్ట ఉంటది ఆ చెత్త బొట్టలో పాడేయండి ఆయన అని చెప్పాలనిపిస్తదండి కానీ వాళ్ళు వినరు కదా మనం చెప్పిన వేస్టే నన్ను ఇష్టపడి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్ మాత్రమే చెప్తున్నానండి దయచేసి మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన చెత్తను మనం పట్టుకెళ్లి చెత్త పుట్టులో పాడేళ్ళండి ఆ మార్పు అనేది మన దగ్గర నుంచే స్టార్ట్ చేసుకుందాం తీసుకొచ్చిన కస్టమర్స్ రన్నింగ్ లోనే చెత్త బయట పాడని ట్రై చేస్తున్నారండి వద్దు సార్ మీరు ఏం తిన్నా సరే కార్లో వదిలేండి నేనైతే క్లీన్ చేసుకుంటాను అలాగే మనం ఇండియాలో ఎక్కడికి వెళ్ళినా సరే మన చెత్తను మనమే పాడేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను రోడ్ల మీద కాదు డస్ట్ బిన్ లో ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించొద్దు కమెంట్ సెక్షన్ లోకి వచ్చేసి ఆ నైట్ కి రెస్ట్ తీసుకుని మరుసటి రోజు బెంగళూరు అయితే రిటర్న్ అయిపోయామండి రామేశ్వరం నుంచి బెంగళూరు అయితే ఆరు వందల యాభై కిలోమీటర్లు వచ్చిందండి మొత్తం ఎనిమిది గంటల ప్రయాణం మొత్తం ఏడు రోజుల ట్రిప్ అండి ఇది అందుకే ఈ వీడియో ఎంత లేట్ అయిందండి మనస్త ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకునే వెళ్ళండి వీడియోలు వస్తు ఉంటాయండి సపోర్ట్ చేయండి